Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అందరూ కూడా హాల్లో అనామిక సోఫా మీద పడుకొని ఉండడం చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అనామిక ఇక హాల్లో పడుకుందేంటి అని చెప్పి వెంటనే కూడా ఇక దానిలక్ష్మి ఇక అనామిక అనామిక అని చెప్పి లేపుతుంది. అప్పటికే ఇక ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక వెంటనే లేచి చాలా సీరియస్గా ఇక బాధగా మొహం పెట్టుకొని ఉంటుంది. ఏమైందమ్మా ఇక్కడ పడుకున్నావేంటి? రూములో నుంచి ఎప్పుడు వచ్చావు? అసలు నీకేం బాధ కలిగింది? నీ బాధని నాతో చెప్పు, నేను నీకు ఇక ఆ బాధ ఏంటో తెలుసుకొని నీకు న్యాయం చేస్తాను అని చెప్పి ఇక దానిలక్ష్మి అంటుంది. ఆ మాటకి ఇక ఏం న్యాయం చేస్తారు అత్తయ్య గారు, ఇక కట్టుకున్న భర్తే నన్ను ఈ రకంగా బాధ పెడుతున్నారు అని చెప్పి అనడంతో ఇక కుటుంబ సభ్యులందరూ కూడా కళ్యాణ్ నిన్ను బాధ పెట్టడం ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక నేను అలాగే ఇక రూమ్లోకి వెళ్ళినప్పటి నుంచి మా ఇద్దరికి పర్సనల్గా ఇక వేరొక మాటలే లేవు. ఎంతసేపు కూడా ఆ అప్పు గురించి అలాగే ఇక కావ్య గురించి తప్ప ఇక వేరొక మాటే లేదు. ఇక ఆ అప్పు విషయంలో నేను ఎంతగా బాధపడ్డానో మీ అందరికీ తెలిసిందేమి ఇక తెలియంది కాదు. ఇక పెళ్లిలో నా మెళ్ళో మూడు ముళ్ళు పడతాయో లేదో, ఇక ఏ విధంగా చెడగొడుతుందో ఇక ఆ కనకం అని చెప్పి ఎంతో బాధపడ్డాను. కానీ చివరాఖరికి దేవుడు కరుణించి నా మళ్ళో మూడు ముళ్ళు పడిని, లేదంటే చివరాఖరికి అప్పు ఈ ఇంటిలో కోడలయ్యేది. మీరందరూ తెలుసుకున్నారు కదా. ఇక ఖచ్చితంగా అప్పుని బ్రతికించాలి ఇక నా ఫ్రెండు అని చెప్పి వ్రతం మధ్యలో నుంచి ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి బ్లడ్ ఇచ్చి వచ్చారు. అయినా కూడా ఇక అప్పు అప్పు అని చెప్పి అప్పు జపంతోనే ఉంటున్నారు. నాకు ఆ మాత్రం బాధగా అనిపించదా చెప్పండి అత్తయ్య. ఇకపోతే ఈ కావ్య ఈ కావ్య ఇక నన్ను నా భర్తని విడదీయడానికే కంకణం కట్టుకున్నట్టుంది. అందుకే ప్రతి విషయంలోనూ తల దూరుస్తూనే ఉంటుంది. ఎప్పుడు చూసినా ఈవిడ గారి ప్రత్య ఈవిడ గారి గురించే తప్పించి నా గురించి ఒక్కరోజు కూడా పాజిటివ్గా మాట్లాడు కళ్యాణ్ అని చెప్పి అంటుంది. ఇక ఆ మాటలకి అక్కడే ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య, ఇక రాజ్ అందరూ కూడా షాక్ అయిపోతారు. కావ్య గురించి ఏంటి అనామిక ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక రాజ్కైతే చాలా కోపం వస్తుంది. అంతే ఇక అలానే చూస్తూ ఉంటే ఇక కళ్యాణ్, ఏంటి అనామిక, ఏంటి నీ బాధ? నీకు రాత్రే చెప్పాను, వదిన గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు నువ్వు, ఖచ్చితంగా తర్వాత నువ్వు అపార్థం అపార్థంగా ఆలోచిస్తున్నావు అని అర్థమవుతుంది. తర్వాత నువ్వు ఎంత బా బాధపడినా కూడా ఇక నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఇక కావ్య వదిన గురించి తప్పుడుగా అనుకుంటున్నావు అని చెప్పి అనగానే, చూసారా అత్తయ్య, ఇప్పటికే మీరు గమనించి ఉండొచ్చు, ఇంత బాధపడుతున్నా కూడా నా గురించి ఒక్క మాట కూడా జాలి తలవందిపోయి కావ్య గురించి ఆట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక బాధగా కావాలని ఏడుపొస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఇక కోడల మాటలు తీసుకొని, ఏంటి కావ్య, నీకు ముందే చెప్పాను కదా ఏ విషయంలోనూ చెయ్యి పెట్టొద్దని, అయినా కూడా కావాలని నా కొడుకు అలాగే కోడల విషయంలో తలదూర్చి వాళ్ళని ఏదో రకంగా వాళ్ళ ఫస్ట్ నైట్ అవ్వకుండా బాగానే చెడగొట్టావు. నీ చెయ్యి పడద్దు, నీ చెయ్యి పడితే అక్కడ అశుభం జరుగుతుంది అని నేను అనుకుంటూనే ఉన్నాను. మొత్తానికి ఈ విషయంలో కూడా నీ చెయ్యి వేసి ఇక మొత్తానికి వాళ్ళిద్దరి మధ్యన పొరపొచ్చాలు తెచ్చావన్నమాట అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి, అసలు నీ మాటలకి అంతు పంతు లేకుండా పోతుంది. అసలు వీళ్ళిద్దరు భార్యాభర్తలు గొడవ పడి అనామిక బయట పడుకోవడం ఏంటి, ఇక నువ్వేమో కావ్యం గురించి నిందించడం ఏంటి, అసలు ఏమన్నా అర్థం ఉందా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రాజ్ కూడా చాలా కోపంతో, పిన్ని మీరు కావ్య విషయంలో మీరు ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కావ్య నా భార్య, నా భార్య అన్న సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నారు, తను ఈ ఇంటికి కోడలు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక వెంటనే అది కాదు రాజ్, ఇక కోడలే కానీ తన విలువలు తన మర్యాదలు అన్నీ కూడా గంగలో ఎప్పుడో కలిపేసింది కదా. ఇక వీళ్ళ అమ్మగారు పెళ్లిలో లాస్ట్ మినిట్ వరకు ఇక తన కో కూతుర్ని ఈ ఇంటి కోడల్ని చెయ్యాలని చూడలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణకి చాలా కోపం వస్తుంది. దానిలక్ష్మి, ఇందాక నుండి చూస్తూనే ఉన్నాను, నువ్వు నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. ఇక రాజ్ రాజ్ భార్య ఇక కావ్య వాళ్ళిద్దరూ ఈ ఇంటికి ఇక ఒక హోదాలో ఉన్న కొడుకు కొడుకు కోడలు హోదాలో ఉన్నవాళ్ళు, వాళ్ళతో నువ్వు ఏ రకంగా మాట్లాడుతున్నావో అంతా వింటూనే ఉన్నాను. పెళ్లి జరిగిపోయింది, ఇక సత్యనారాయణ వ్రతం జరిగిపోయింది, ఇప్పుడు ఫస్ట్ నైట్ ఈ విషయం కూడా ఇక జరిగిపోయింది. ఈ అన్ని విషయాలు తీసుకొచ్చి కావ్య నెత్తి మీద వేస్తున్నావంటే అర్థం ఏంటి అంటే రాజ్ కావ్యలు ఇద్దరు తప్పు చేశారనేగా నీ అర్థం అని చెప్పి అంటుంది. అదేంటి అక్క, నేనేం అలా అనలేదు అనగానే నువ్వు రాజ్ భార్య కావ్యను నిందిస్తే రాజును నిందించినట్టే అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటలకి ఇక అక్కడే ఉన్న రుద్రాన్ని షాక్ అయిపోతుంది. ఏంటి కొత్తగా ఇక కావ్య మీద ఏగను కూడా వాలనివ్వట్లేదు అపర్ణ వదిన, ఏమైంది అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక ఎంత లేదన్నా కాదన్నా కావ్య విషయంలో నువ్వు మొన్నటి నుంచి నోరు జారుతూనే ఉన్నావు. వ్రతం కూడా నువ్వు నీ కొడుకుని కోడల్ని వ్రతం చేయించుకోవాలని చూశావు. ఇక రాజ్ కావ్య రాకముందే పంతులు గారికి వాళ్ళు రారులే, మీరిద్దరే వ్రతం మీద కూర్చోండి అని చెప్పి అంటున్నావు. నేను వినలేదనుకున్నావా? ఇక ఈరోజు ఇందాక కూడా నువ్వు కావ్యతో మాట్లాడుతూ వినడం మొత్తం విన్నాను. కావ్య ఇక చాలా అదృష్టవంతురాలని, కావ్య ప్రతి దీంట్లో చెయ్యి పెట్టాలని, అన్ని విషయాల్లో ముందుండాలని ఒకప్పుడు నువ్వే మాట్లాడేదానివి. ఇప్పుడు నీ కొడుకు కోడలికి పెళ్ళైందని ఇక కావ్య ఇక అశుభంగా మారిందా? ఏంటా పద్ధతి చెప్పు, నువ్వు చేసే దీంట్లో నీకేనా మంచి అనిపిస్తుందా అని చెప్పి అపర్ణ నిలువుగా కడిగి పడేస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రాజ్కైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మమ్మీ ఇక చాలా రోజులకి కరెక్ట్గా మాట్లాడుతుంది, కళావతిని అర్థం చేసుకుంటుంది అని చెప్పి రాజ్ అయితే చాలా ఇక ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక వెంటనే రుద్రాణి వచ్చి ఇక దానిలక్ష్మి మాట్లాడిన దీంట్లో ఇక తప్పేముందొదినా, నిజమే కదా, కావ్య ఏమైనా తక్కువదా? కావ్య విషయంలో రాజ్ విషయం దగ్గర నుంచి తీసుకొని చూస్తే వీళ్ళ ఫ్యామిలీ ఏమన్నా తక్కువ? ముసుగేసుకొని ఈ కావ్య పెళ్లి చేసుకోలేదా, రాజ్కి మోసం చేసింది కదా. ఇక వీళ్ళ అక్కంటే లేనిపోని డ్రామాలేసి కడుపు నాటకంతో ఈ ఇంటిలో దాపరించలేదా? ఇక నిన్నగాక మొన్న ఈ అప్పు వీళ్ళ మూడో చెల్లెల్ని కూడా ఈ ఇంటికి కోడల్ని చేద్దామని చూడలేదా అనగానే వెంటనే ఇక రాజ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నావు అత్త? అసలు నువ్వు మాట్లాడిన మాటలకి ఇక్కడ విషయానికి సంబంధం ఉందా? ఇది అనామికకి కళ్యాణ్కి జరుగుతున్న విషయం. వాళ్ళ విషయంలో ఇక కావ్య వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ అక్క చెల్లెల గురించి ఎందుకు తీసుకొస్తున్నావు? వాళ్ళ అక్కే మీ కోడలు, అది మర్చిపోతున్నారా? మీ కోడలు ఇక మీ వంశాంకురాన్ని ఇక మోస్తుందన్న సంగతి కూడా మర్చిపోయి వాళ్ళ మీద కావాలని నిందబురద చల్లావు. అదంతా తప్పని ప్రూవ్ అయ్యింది. నీ పని నువ్వు చేసుకొని నీ కోడలికి సేవలు చేసుకుంటూ పోగా వేరొక విషయాల్లో ఎందుకు అత్త చేయి పెడుతున్నారు? అయినా కావ్య నన్నేమీ మోసం చేయలేదు. కావ్యకి పెళ్లి జరగడం కూడా కావ్యకి కావాలని జరగలేదు. అదంతా ఒక పద్ధతి మీద జరిగిపోయింది. జరిగిపోయింది దాని గురించి మేము ఎప్పుడో మర్చిపోయాం. మా ఇద్దరి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. మధ్యలో మీరెందుకు పదే పదే ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నారు? ఇక స్వప్న విషయానికి వస్తారా? స్వప్నని రాహుల్ పచ్చి మోసం చేసి రోడ్డు మీద వదిలేస్తే ఇక తను ఇంటికొచ్చి పెళ్లి పెళ్లికి ఏ విధంగా ఒప్పుకుంటారని ఇక ఆ ప్రెగ్నెంట్ డ్రామా చేసింది. కానీ రాహుల్ మాత్రం తన మీద చాలా పెద్ద నిందే వేశాడు కదా. ఆ నిందకి ఇక ఎన్ని చేసినా కూడా తప్పు లేదు. ఇక మూడో విషయానికి వద్దాం. ఇక అప్పు అప్పు నిజంగా సిన్సియర్గా కళ్యాణ్ని చాలా ఇదిగా ప్రేమించింది. కానీ ఒక్కరోజైనా ఎవరికైనా బాధ పెట్టిందా? ఆ విషయం కళ్యాణ్కి చెప్పిందా? ఏరా కళ్యాణ్, నీకు అప్పు ఏ రోజైనా వచ్చి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పిందా? అనామిక నీకేమన్నా చెప్పిందా? లేదంటే అప్పు మెడలో పెళ్లి చేసుకోమని తాలిబొట్టు తీసుకొచ్చి బెదిరించిందా? అనగానే అప్పు అసలు ఎందుకు చేస్తుంది అన్నయ్య? అప్పు నాకు మంచి ఫ్రెండు, కానీ అప్పు ఆ రకంగా అవడానికి కారణం నేనే. ఇప్పటికీ కూడా నాకు చాలా గిల్టీగానే ఉంటుంది అప్పు విషయంలో. అదే నేను కూడా అనామికకి చాలాసార్లు చెప్తున్నాను, అయినా తన మనసులో అపార్థం చేసుకుంటూనే ఉంటుంది అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇక అలానే చూస్తూ ఉంటుంది రుద్రాణి. చూసావా అత్త, కళ్యాణ్ కూడా చెప్పాడు, వాళ్ళ విషయంలో అపార్థం చేసుకుంటుంది అనామిక, అందులో కావ్యని ఎందుకు లాగుతున్నారు, వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అయితే కావ్య విషయం ఎందుకు ఎత్తుతున్నారు అని చెప్పి రాజ్ అయితే కరెక్ట్గా కడిగి పడేస్తాడు. ఇక అక్కడే ఉన్న అపర్ణ, విన్నావా దానిలక్ష్మి, ఇంకెప్పుడు కూడా నా కోడల్ని తక్కువ చేసి మాట్లాడద్దు. ఈ నిన్నగాక మొన్న వచ్చిన నీ కోడలు బాధపడితేనే నువ్వు తల్లడిల్లిపోయి నీకు ఏం జరిగింది, నేనున్నాను న్యాయం చేస్తానని మాట్లాడుతున్నావు. అంతకుముందే వచ్చిన కోడల్ని పరువు మర్యాద తీసేస్తున్నావు. అది ఎక్కడి వరకు వచ్చిన న్యాయమో నువ్వే చెప్పు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి సబాష్ సబాష్ అపర్ణ, నా కోడలు అనిపించుకున్నావు, నిజంగా నిజంగా నిప్పు లాంటి నిజాన్ని బయట పెట్టావు. ఎంతైనా అపర్ణ ముక్కుసూటిగా మాట్లాడుతుందని నిరూపించుకున్నావు. చూసావా దానిలక్ష్మి, నీ కళ్ళు ఇప్పటికైనా తెరిచినయా? ఇక ఇంతమంది విషయంలో తప్పు జరగంది నీ కోడల విషయంలోనే ఎందుకు జరుగుతుంది కావ్య విషయంలో అంటే నీ కళ్ళు నీ చేతులు అన్నీ కూడా మోసమైపోయినాయి. ఇక కావ్య మీద ఒక రకమైన గుడ్డి నమ్మకం పెట్టుకున్నావు, అందుకే కావ్య అంటే నీకు పడట్లేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది. ఇక వెంటనే దానిలక్ష్మి, ఏమైనా చెప్పండి అత్తయ్య గారు, మీరు చెప్పేది మాత్రం నాకు ఎక్కట్లేదు. ఎందుకంటే ఈ కావ్య విషయంలో ఖచ్చితంగా కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయాలనే చూసింది, అది నాకు అర్థమవుతూనే ఉంది, మీరందరూ కూడా ఎంత ఏమార్చినా అని అంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, నీకు ఇంకా కూడా అర్థం కావట్లేదు కదమ్మా కావ్య గురించి, కావ్య వదిన గురించి. అసలు కావ్య వదిన గురించి నిజం తెలిస్తే అసలు నువ్వు ఏమైపోతావా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని మాటలు అని వెనక్కి తీసుకోవాలంటే ఎవరికైనా కూడా బాధగానే ఉంటుంది, కానీ చెప్పక తప్పట్లేదు. ఇదిగో అనామిక, ఏ ఏ కావ్య వదిన మీదైతే నిందలు వేస్తున్నావో, ఏ కావ్య గురించి నువ్వు ఈ రకంగా ఊహిస్తున్నావో మమ్మీ మీ ఇద్దరికీ సమాధానం చెప్పాలి, ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక మొక్క విషయం మొత్తం చెప్తాడు. ఈ రోజు కనుక ఆ మొక్కని వదిన మార్చకపోయింటే అనామిక నువ్వు నా భార్యవే అయ్యేవాడు దానివి కాదు. ఎందుకంటే అమ్మ కూడా ఒకానొకప్పుడు ఇక పెళ్ళి జరగకూడదు, పెద్దవాళ్ళకి ముప్పు అవుతుందంటే ఇక పెళ్ళి ఆపేద్దామని మాట్లాడింది. కానీ ఇదిగో మా వదినే ఇంకా ఆ మొక్కని మార్చి దేవుళ్ళలాగా మనిద్దరికి పెళ్లి జరిగేలాగా చేసింది అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక కంగు తింటుంది ఇక ధాన్యలక్ష్మి. వెంటనే నోట్లోంచి ఒక్క మాట కూడా రాదు. ఇక అలాగే చూస్తూ ఉంటుంది. చూడగానే ఇక ఏం చెప్తావమ్మా చెప్పిప్పుడు, ఇప్పుడు చెప్పు, మేమందరం కలిసి నిన్ను ఏమార్చినా కూడా కావ్య మీద ఒపీనియన్ మార్చుకోనన్నావు, మరి ఇప్పుడేమంటావు అనగానే ఇక దెబ్బకి నోట్లోంచి మాట రాదు. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ ఇంకేం మాట్లాడుతుంది కళ్యాణ్ అంతే ఇదిగా ఇక కళ్యాణ్నే స్వయంగా కళ్ళతో చూసి మొక్కని మార్చి కావ్య వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది అంటేనే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇక ఈ పెళ్లి విషయంలో పంతులు గారు చెప్పారని నేను కూడా హోప్స్ అయితే వదులుకున్నాను. చివరాఖరికి మొక్క ఇక తలతల మిలమిల మెరిసేసరికి ఖచ్చితంగా వీరిద్దరికి పెళ్లి జరుగుతుందనే అనుకున్నాను అని చెప్పి అపర్ణ కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. కనీసం ఒక్క మాట కూడా సారీ అని కానీ నా తప్పయిందని కానీ ఏమీ అనకుండా అలాగే నిలువెత్తు విగ్రహంలాగా చూస్తూ ఉంటుంది. ఇక ఈ లోపల ఇక రా రాజ్ వాళ్ళ మేనేజర్ వస్తాడు. రాజ్ సార్, ఇక మీకు ఈ విషయం స్వయంగా చెప్పాలని వచ్చాను అని చెప్పి అంటాడు. ఏంటి ఇలా వచ్చారు అనగానే, అదే మీరు రెండు కోట్ల విలువైన చెక్ని ఈరోజు ట్రాన్స్ఫర్ చేశాము. నిన్న ఒక కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ అయినాయి, ఈరోజు కోటి రూపాయలు కూడా ట్రాన్స్ఫర్ అయినాయి. ఇక ఆ విషయం మీకు చెప్పాలని స్వయంగా వచ్చాను సార్ అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా ఇక సైగ చేస్తూ ఉంటాడు రాజ్ వెళ్ళిపోమని. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాష్ అయితే వచ్చి, అదేంటి మేనేజర్ మీరు ఎవరి పేరు మీద చెక్ ట్రాన్స్ఫర్ అంటున్నారు అనగానే, అది అది అని చెప్పి ఇక రాజు వంక చూస్తూ ఉంటే, మీరు ఇక వెళ్ళొచ్చు, మీ తర్వాత మాట్లాడతాను అని చెప్పి రాజు పంపించేస్తూ ఉంటే ఇక వెంటనే అనామిక వచ్చి, ఏంటి ఏంటి బావగారు ఏంటి ఆయన ఏదో చెప్తుంటే మీరెందుకు చెప్పనివ్వట్లేదు, ఏదో జరుగుతుంది, మీరు ఏదో దాస్తున్నారు, కోట్లు కోట్లు గుమ్మరిస్తున్నారు, అంటే ఇన్నిన్ని కోట్లు ఖర్చు పెట్టుకుంటూ ఇక మీరే పెద్దరికం చలాయిస్తూ ఉంటే మీ వెనక పుట్టిన ఇక కళ్యాణ్కి ఏం మిగులుస్తారు అని చెప్పి ఇక నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అలాగే ఇక అపర్ణ ఇద్దరు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. అసలు ఈ అమ్మాయి ఏంటి ఇలాంటి మనస్తత్వం, అసలు కనీసం కొంచెం కూడా జ్ఞానం లేకుండా మాట్లాడుతుంది, నా కొడుకుని నిలదీస్తుంది అని చెప్పి వెంటనే అనామిక ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కొంచెం ఆలోచించుకొని మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది, నా కొడుకుని నేను నిలదీసేదాన్ని అయిపోయావా అని చెప్పి అపర్ణాదేవి అంటూ ఉంటే, ఏంటంటీ ఏంటి ఇందాక నుంచి మీ అందరూ కూడా నేనేదో తప్పు మనిషిలాగా పొగరుబోతు మనిషిలాగా చూస్తున్నారు, ఏదో ఒక విషయంలో నాకు తప్పు అనిపిస్తేనే నేను అడుగుతాను, అది నా నైజం. ఏ ఇప్పుడు మేనేజర్ వచ్చి కోటి రూపాయలు కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పి ఒక్క రాజ్బాబు గారికే చెప్పి వెళ్తున్నారు, కనీసం ఇక మావయ్య గారికి కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. ఆ మాత్రం తెలుసుకోవడంలో తప్పే ఉంది. ఏ రాజ్బాబు గారు నిజాయితీగా ఎవరికిచ్చారో చెప్పేస్తే అయిపోతుంది కదా అనగానే, ఏ ఎందుకు చెప్పాలి, అది కూడా నీకెందుకు చెప్పాలి లెక్కలు, నువ్వేమన్నా ఈ ఇంటికి పెద్దదానివా, లేకపోతే నీ ఆయన నువ్వు నువ్వు ఇద్దరు కూడా ఇక ఈ ఇంటి కోసం కష్టపడుతున్నారా, మీకెందుకు లెక్కలు చెప్పాలి నా కొడుకు అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఇక పెద్దమ్మ అదేదో పిచ్చిది ఏదో అడుగుతూ ఉంటుంది, అసలు మీరు అంత సమాధానం చెప్పనే అవసరం లేదు, అనామిక నువ్వు ఎక్కడ వరకు మాట్లాడాలో అక్కడ వరకే మాట్లాడు, అంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడొద్దు చెప్తున్నాను అనగానే, ఇదిగో మీరు ఈ రకంగా ఉండబట్టే నేను ఈ రకంగా ఉండవలసి వచ్చింది, ఈ రకంగా హాల్లో పడుకోవాల్సి వచ్చింది. ఏ ఆ మాత్రం ఈ ఇంటి కోడలుగా నా బాధ్యత కాదా? రేపో మాపో నేను ఇక పెళ్లి చేసుకొని ఎక్కడికైనా వెళ్ళాలన్నా చెయ్యాలన్నా నా భర్త ఏం సంపాదిస్తున్నాడు అంటే నేను ఏం చెప్పుకోవాలి? ఏ మీరు ఆఫీస్కి వెళ్ళరా? మీరు ఏ లెక్కలు అడగరా? ఈ రకంగానే కవిత్వాలు చెప్పుకుంటూ బతికేస్తారా? ఈరోజు అడుగుతున్నాను, ఏ కళ్యాణ్, ఏ ఈ ఆఫీసుకి సంబంధం లేదా? ఇదంతా రాజుగారి ప్రాపర్టీయేనా చెప్పు అని చెప్పి ఇక గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా చెప్పక తప్పక రాజు అయితే ఇక కళ్యాణ్ అయితే అన్నయ్య నువ్వు ఏమీ చెప్పనవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు చెప్పనవసరం లేదు? అనామిక కాకపోయినా ఇంట్లో అందరికీ కూడా తెలియాలి కదా, ఇక ఖచ్చితంగా నేను రెండు కోట్లు ఎవరికి పంపించాను అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న అపర్ణ అలాగే సుభాష్ అందరూ కూడా నువ్వేమీ చెప్పనవసరం లేదు నేలా, నువ్వు ఏదైనా చేసినా ఏదైనా మంచిగే చేస్తావు, మాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అంటూ ఉంటే, లేదు ఖచ్చితంగా చెప్పాలి, చెప్తేనే అందరికీ కూడా ఇక తెలుస్తుంది, ఇక తెలవలసిన వాళ్ళకి కూడా బాగా తెలిసి ఇంకా నోరు ఎప్పుడు కూడా ఎత్తని పరిస్థితుల్లో చెయ్యాలి అని చెప్పి ఇక వెంటనే ఆ మేనేజర్కి అడుగుతాడు, ఈ రెండు కోట్లు ఎవరికి మీరు పంపించారో స్వయంగా మీ నోటితో మీరే చెప్పండి, ఇక మా ఇంటి మరదల గారికి ఈ విషయం అవసరమట అనగానే ఇక వెంటనే అది అనామిక గారు మీ అమ్మా నాన్న పేరు మీద ఇక చెక్కుని ట్రాన్స్ఫర్ చేశాం, వాళ్ళు సేఠ్జీ అనే వ్యక్తి దగ్గర రెండు కోట్ల డబ్బులు అప్పటి కదా, ఆ అప్పుని రాజ్ సార్ వాళ్ళకి డబ్బు ఇమ్మని చెప్పారు, చెక్ అయితే పాస్ అయింది అని చెప్పి అనడంతో చాలు ఇక్కడి నుంచి ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి అనగానే సార్ సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సుభాష్ అయితే ఏంటి రెండు కోట్లు ఇచ్చావా రాజ్ అని చెప్పి ఆశ్చర్యపోతాడు. పక్కన ధాన్యలక్ష్మి కూడా ఏంటి అనామిక తల్లిదండ్రులకి అప్పులున్నాయా, ఈ విషయం మరి చెప్పనే చెప్పలేదేంట్రా కళ్యాణ్ అని చెప్పి అనగానే ఏమో అమ్మా నాకు కూడా తెలీదు, ఇదిగో ఇప్పుడు రాజ్ అనే చెప్తుంటేనే వింటున్నాను. ఏ అనామిక కనీసం మీ అమ్మ వాళ్ళకి అప్పులున్నాయని కనీసం చెప్పలేదేంటి అని చెప్పి కళ్యాణ్ అడగగానే ఇక అలానే తలదించుకొని ఉంటుంది. ఏంటమ్మా తల ఎత్తట్లేదేంటి అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. చూసావా నా నా మనవడంటే మనవడు, నా మనవడు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా తప్పు చేయడని మరొకసారి ప్రూవ్ అయింది. చూసావా దానలక్ష్మి, ఏ రోజు కూడా ఇంతవరకు నువ్వు నా కోడలువైనా ఒక్కరోజు కూడా ఆస్తుల గురించి అంతస్తుల గురించి డబ్బు గురించి ఏ రోజు నువ్వు అడిగింది పోలేదు. కానీ ఈరోజు నిన్న కాక మొన్న వచ్చిన కోడలు నిలదీస్తుంది అంటే అందులో నీ తప్పే ఉంది. ఎందుకంటే కొత్త కోడల ముందు పాత కోడల్ని తక్కువ చేసి మాట్లాడడం ఇక నా కోడలు బంగారం, నా కోడలు వెండని తల మీద పెట్టుకుంటే ఇదిగో ఈ రకంగానే మాట్లాడతారు. ఈరోజు ఇద్దరికి మొదటి రాత్రి. భర్తతో గొడవపడి బయటకు వచ్చిన కోడల్ని నచ్చ చెప్పాల్సింది పోయి నువ్వు కూడా తనని తానా అంటే తందాన ఆడేసరికి ఎలాంటి విషయాలైనా నిలదీస్తారు. ఏ అనామిక, ఏ ఇప్పుడేంటి తలదించుకున్నావు అంటే నీ తల్లిదండ్రులు అప్పు చేస్తే ఆ అప్పుని తీర్చాలి అంటే రాజుబావ సరిపోతాడు, లేదంటే ఎవరికైనా ఇచ్చేస్తే మాత్రం నీకు లెక్కలు కావాలి, నీ భర్తకి ఆఫీసులో హక్కు కావాలి. ఇప్పుడెందుకని ఒక్క మాట కూడా తెరవట్లేదు అంటే నీది తప్ప తప్ప చెప్పు అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. ఇక ఏ మాట చెప్పకుండా సైలెంట్ అయిపోతే ఇక ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటి రాజ్ నాకంతా కూడా హడావుడిగా అనిపిస్తుంది, వీళ్ళ అమ్మ వాళ్ళ ఎందుకు అంత అప్పు చేశారు, అంత అప్పుకి నువ్వు తీర్చడం ఏంటి, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు ఎందుకు రాజ్ అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఎందుకు చెప్పడం పిన్ని, ఇక వాళ్ళు అప్పులు అయ్యారనే సంగతి నాకు తెలిసింది, ఖచ్చితంగా అప్పు కట్టకపోతే గొడవ చేస్తానని ఆ సేఠ్జీ గట్టి గట్టిగా అరుపులు అరుపుతుంటే ఇక కళావతి వచ్చి నాకు సమయానికి విషయం చెప్పబట్టి ఆ అప్పుని అక్కడ నేను కడతానని ఒప్పుకుంటే ఆయన వెళ్ళిపోయారు, లేదంటే ఈరోజు అనామిక ఈ ఇంటికి కోడలు అయ్యేదే కాదు అనగానే ఇక మొక్కను మార్చి పెళ్లి కుదిర్చినట్టు చేసింది ఇక కావ్యనే. ఇక అప్పుని కూడా తీర్పిచ్చి ఇక కళ్యాణ మండపం మీద ఇక మూడు ముళ్ళు పడ్డట్టు చేసింది ఇక కళావతిని. నిజంగా కళావతి లోపల ఇక ఆ అప్పుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటే కళావతికి నిమిషం పట్టదు, ఎందుకంటే కళ్యాణ్ ఇక కళావతిని అంత అభిమానిస్తాడు, అప్పు అన్న కూడా చాలా అభిమానం. అదే ఇక నా చెల్లి అప్పుని ఖచ్చితంగా నువ్వు చేసుకో కళ్యాణ్ అంటే తల వంచి తాళి కడతాడు. ఏ అది మీకు తెలియట్లేదా? కా కావ్య విషయంలో ఎప్పుడు కూడా కళ్యాణ్ ఏ మాటైనా వింటాడు, ఎందుకంటే తను ఏ తప్పు చేయదని అంత నమ్మకం అని అనగానే ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న అనామిక, సారీ బావగారు, సారీ కావ్య, నేను అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నాను, నేనే ఎందుకో ఇలా ఆలోచించానో నాకే సిగ్గుగా అనిపిస్తుంది, దయచేసి ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేసేయండి, నేను చేసింది చాలా పెద్ద మిస్టేక్ అని చెప్పి ఇక సారీ చెప్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ దగ్గరకు వచ్చి, కళ్యాణ్ నువ్వు నువ్వు నాకు ఒక్క మాటైనా చెప్పాలి కదా, మీ వదిన మొక్కను మార్చి మన ఇద్దరికి పెళ్లి జరగడానికి కారణమని నువ్వు చెప్పలేదు, చెప్పకపోగా ఇక ఎప్పుడు చూసినా ఇక కావ్య వదిన కావ్య వదిన అని చెప్పి నా ముందే పొగుడుతూ ఉంటే నా మనసుకి ఇక నా పిచ్చి మొహానికి అర్థం కాలేదు. నిజంగా కావ్య ఇంత మంచి పని చేస్తే నేను ఈ రకంగా అనుకోవడం చాలా తప్పని నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నన్ను క్షమించు కళ్యాణ్ అని చెప్పి కావాలని ఇక అందరి ముందు సారీ చెప్తుంది.
ధాన్యలక్ష్మి వెంటనే సారీ బానే రెండు ముక్కలతో చెప్పేచ్చమ్మా, కానీ జరిగిన విషయంలో అవతల వ్యక్తి బాధపడిన బాధని మనం తీసుకోలేము. ఇక నువ్వు కానీ నేను కానీ ఎన్ని మాటలు అన్నా నోరు ఎత్తకుండా అలాగే తలదించుకొని ఉన్న కావ్యం చూసి నేర్చుకో. ఇక నుంచి ఖచ్చితంగా భర్తని ఏ రకంగా గౌరవించాలి, భర్త గౌరవాన్ని ఏ రకంగా రోడ్డు మీద తీయకూడదు అని విషయాలన్నీ కూడా మా కావ్య దగ్గర నుంచి నేర్చుకో. నేను కూడా కావ్య దగ్గర నుంచి చిన్నపిల్లైనా నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకుంటూనే ఉంటాను అని చెప్పి, చూడమ్మా కావ్య, నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి నిన్ను చూడాలంటేనే నాకు కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది. పెద్దదాన్ని అయ్యుండి నలుగురు వరకు నలుగురికి మంచి విషయాలు చెప్పాల్సింది పోయి నేనే చెడ్డదారిల్లో నడిచాను. నువ్వు చేసిన విషయంలో నిన్ను అనవసరంగా తప్పుపట్టాను, నన్ను క్షమించు అని చెప్పి అనగానే ఇక అదంత మాటలు ఎందుకు అత్తయ్యా, మీరు నా గురించి మీరు తప్పుగా అనుకున్నారు కానీ ఇక నా గురించి చెడుగా మీరేమీ అనుకోలేదు కదా. అయినా మీ స్థానంలో నేనున్నా అలాగే అపార్థం చేసుకుంటాను. ఎందుకంటే అప్పటికే మీరు ఇక మా విషయాల్లో అమ్మ విషయాల్లో రెండు మూడు విషయాల్లో తప్పని తెలిసింది కాబట్టి ఇక మా మీద అలాంటి అభిప్రాయానికి వచ్చారు అనగానే, ఇదిగో కావ్య, మీ అమ్మ వాళ్ళు కానీ మీ అక్క చెల్లెళ్ళు కానీ వీళ్ళెవ్వరు కూడా పక్కనకి వెళ్తే నువ్వు మాత్రం అసలు కనీసం కొంచెం కూడా అవతల మనిషిని నొప్పించవు, మాటకి మాట సమాధానం చెప్పవు, భర్తని అత్తమామల్ని ఎంతో ఇదిగా ప్రేమిస్తూ ఉంటావు. అలాంటి నిన్ను అర్థం చేసుకోకుండా అనుమానించాను చూసావా, అదే నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి ఇక అందరి ముందు ఇక సారీ చెప్తుంది ఇక ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి అలా సారీ చెప్పగానే ఇక వెంటనే కూడా అందరూ కూడా ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఇక పొద్దున పొద్దున్నే అయ్యింది, ఇక ఈ గొడవని ఇక్కడితో వదిలేసి ఇక అనామిక నువ్వు నీ భర్త చక్కగా స సంతోషంగా ఉండండి, లేనిపోని ఆలోచనలతో ఇక అనవసరంగా గొడవలు పెద్ద చేసుకోకండి అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఇక వెళ్ళిపోయి ఇక నార్మల్గానే ఉంటారు. ఇక కావ్య మనసు చాలా ఇక బరువు దిగిపోతుంది. ఎవరైతే తనని నిందిస్తూ తనని ఎవరైతే తప్పుగా అనుకున్నారో ఇక అనామిక అలాగే ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఇక వాళ్ళ తప్పని తెలుసుకున్నారని తెలిసి చాలా సంతోషపడుతుంది. ఇక హ్యాపీగా వంటగదిలోకి వెళ్ళి అందరికీ కూడా టీ పెడుతూ ఉంటుంది. అందరూ కూడా నార్మల్గానే అయిపోతారు. కానీ అనామిక మాత్రం పైకి సారీ చెప్తుందే కానీ తన లోపల ఉన్న కుట్రను మాత్రం అలానే పెట్టుకుంటుంది. కావ్య నాకు ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో దొరుకుతుంది, దొరకకపోవడానికి నేను ఏదో ఒకటి చేసి నిన్ను ఇరికిస్తాను, అప్పుడు అందరి ముందు నిన్ను కావాలని తప్పుడు మనిషిగా నుంచో పెడతాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. మరొక వైపు అప్పుడే ఇక శ్వేతకి శ్వేత ఫోన్ చేస్తుంది రాజ్కి.
ఇక రాజు అయితే ఫోన్ చూసి శ్వేత అని పడేసరికి వెంటనే కూడా లిఫ్ట్ చేసి ఇక అటు ఇటు ఎవరు కూడా లేకపోవడం చూసి ఇక ఫాస్ట్గా, ఆ చెప్పు శ్వేత, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు ఈ టైంలో అసలు కాల్ చేయొద్దు, ఏదైనా ఉంటే మెసేజ్ చేయి, ఎందుకంటే ఇప్పటికే మా ఆవిడ నీ మీద అనుమానంతో ఆఫీస్లో చూసినప్పటి నుంచి ఏదో ఏ రకంగా మాట్లాడుతుందో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఈ లోపల అటువైపు కావ్య వస్తుంది. కావ్య వచ్చేసరికి వెంటనే కూడా హా లైన్ ఇక్కడ సరిగా వినిపించట్లేదు, నేను అటు ముందుకెళ్తాను అని చెప్పి ఇక దూరంగా వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోతే గమనిస్తుంది కావ్య, ఖచ్చితంగా ఆ ఆఫీస్లో ఆ రోజు వచ్చిన అమ్మాయితోనే అయ్యుండొచ్చు, అందుకే నేను వచ్చేసరికి ఈయన కంగారు పడి అటు వెళ్ళిపోతున్నారు. ఈయన నిజంగా శ్రీరామచంద్రుడేనా లేదంటే శ్రీకృష్ణుడా, అసలు ఎవరు? నాకేదైనా ఆపద వస్తే నాకు తెలియకుండానే ఆపదని ఇక ఖచ్చితంగా దాటించేస్తారు. ఇక ఇంట్లో ఎవరైనా నన్ను ఏదైనా మాట అంటే నుంచోని నిలబడి వాళ్ళని వాళ్ళకి బుద్ధొచ్చేలాగా మాట్లాడతారు. ఇక ఈయన ఎందుకని నా విషయంలో ఈ రకంగా ప్రవర్తిస్తూనే వేరొక అమ్మాయితో మాట్లాడుతూ కనీసం ఆ అమ్మాయి గురించి నాకు ఎప్పుడు కూడా ఏ విషయం షేర్ చేయట్లేదు. అసలు నిజంగా ఆ అమ్మాయికి ఈయనకి ఏంటి సంబంధం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక ఈయన ఆఫీస్లో ఆ రోజు ఆ అమ్మాయితో చాలా క్లోజ్గా ఉన్నారు. నాతో నేను ఇన్ని రోజుల నుంచి ఈయన చూస్తున్నాను, ఎవరితో కూడా ఈయన ఇంత క్లోజ్గా ఉండరు. ఆ అమ్మాయితో అంత క్లోజ్గా ఉన్నారు అంటే అసలు ఆ అమ్మాయి నిజంగా ఇక ఈయనకి ఫ్రెండేనా లేదంటే ఫ్రెండ్ కంటే ఇంకా ఎక్కువ, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి వెంటనే కూడా ఇక రాజ్ని ఏదో రకంగా ఈరోజు ఫాలో చెయ్యాలి. ఇక ఈయనతో పాటు వెనకాల ఆటోలో వెళ్ళి ఈయన ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు అన్నది చూసి అక్కడే ఖచ్చితంగా నిలదీస్తాను అని చెప్పి ఇక తను కూడా ఫుల్ ప్రిపేర్ అయిపోతుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.